idtv మన ఉనికి మన వాణి.
తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు మీరు రెడీ అయ్యారా? విఐపి బ్రేక్ సదుపాయంతో ఉపయోగించుకుని స్వామివారిని దర్శించుకునేందుకు ప్రయత్నిస్తున్నారా? అయితే ఈ అప్డేట్ను మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. నేటి నుంచి తిరుమలలో విఐపి బ్రేక్ దర్శన వేళలు మారిపోయాయి. తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది ఈ విషయంలో కీలక నిర్ణయాలు అమలు చేస్తున్నారు. సామాన్య భక్తులకు అధిక సంఖ్యలో స్వామివారి కటాక్షాన్ని అందించే దిశగా ఈ చర్యలు తీసుకుంటున్నట్లుగా దేవస్థానం పాలక మండలి చెప్తుంది. మారిన వేళకు అనుగుణంగా భక్తులు విఐపి బ్రేక్ దర్శన వసతిని వినియోగించుకోవాలని కోరుతుంది. తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి కీలక నిర్ణయం తీసుకుంది. స్వామివారి దర్శనం నిమిత్తం అందుబాటులో ఉన్న విఐపి బ్రేక్ దర్శన వేళలు మార్పులు చేసింది. ప్రోటోకాల్, రెఫరల్, సాధారణ భక్తుల బ్రేక్ దర్శనాలను సాధ్యమైనంత త్వరగా అంటే ఉదయం ఏడున్నర గంటల్లోపే పూర్తి చేయించి ఆ తర్వాత వీలైనంత మంది ఎక్కువ భక్తులకు స్వామివారి దర్శన వసతి కల్పించేందుగా ఈ చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రక్రియ సరిగ్గా అమలైతే ఉదయం, మధ్యాహ్నం కనీసం ఒక్కో గంట పాటు సామాన్యుల దర్శనాలకు అదనపు సమయం అందుబాటులోనికి వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన కనీసం పదివేల మంది సాధారణ భక్తులు అదనంగా స్వామివారిని దర్శించుకోవచ్చని లెక్కగడుతున్నారు. తాజాగా మారిన వేళను గమనిస్తే ఉదయం స్వామివారికి నిర్వహించే సేవల అనంతరం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ప్రోటోకాల్ దర్శనం ప్రారంభమవుతుంది. ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రెఫరల్ ప్రోటోకాల్ దర్శనానికి అనుమతిస్తారు. అనంతరం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి జనరల్ భక్తులను బ్రేక్ దర్శనానికి పంపిస్తారు. పది గంటల పదిహేను నిమిషాలకు Srivani scheme కింద దర్శన వసతి కల్పిస్తారు. పది గంటల ముప్పై నిమిషాలకు దాతలను బ్రేక్ దర్శనానికి పంపిస్తారు. పదకొండు గంటలకు టీటీడీ రిటైర్డ్ ఉద్యోగులకు ఈ అవకాశాన్ని కల్పిస్తారు. గురు శుక్రవారాల్లో మాత్రం ఆ రోజు సేవలకు అనుగుణంగా ఉదయం ఎనిమిది గంటలకు బ్రేక్ దర్శనాలు ప్రారంభిస్తారు. ప్రోటోకాల్ ప్రకారం వీఐపీలకు, జనరల్ భక్తులకు బ్రేక్ దర్శన సౌకర్యాన్ని అందిస్తారు. మారిన వేళల ప్రకారంగా భక్తులు తమ తిరుమల పర్యటనను రూపొందించుకోవాలని టీటీడీ కోరుతుంది. ఎంతమంది భక్తులు వచ్చినా స్వామివారి దర్శనాన్ని సులభంగా కల్పించాలనే లక్ష్యంతో ప్రణాళిక అమలు చేస్తున్నట్లుగా తెలిపింది. అందుకే కనీసం సాధారణంగా రెండు గంటల పాటు సామాన్యుల దర్శనాలకు అవసరమైన ఏర్పాట్లు చేసినట్లుగా వెల్లడించింది. మరోవైపు చంద్రబాబు ప్రభుత్వం కూడా తిరుమల విషయంలో కీలకమైన అడుగులు వేస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో అమలైన విధానాలు లోపాలతో కూడుకున్నవని చాలా కాలంగా విమర్శలు చేసింది. వాటిని సమూలంగా మార్చే క్రమంలోనే ఇలాంటి చర్యలు తీసుకునేలా టీటీడీని చంద్రబాబు ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రపోజల్ విజయవంతమైతే తమకు కూడా స్వామివారి దర్శనానికి మరింత సమయం అందుబాటులో ఉంటుందని సామాన్య భక్తులు ఆనందిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.